అందరికీ నమస్కారం. నా పేరు హార్దిక. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను గురజాడ అప్పారావు గారు రాసిన ఒక అద్భుతమైన రచన గురించి చెప్పబోతున్నాను. గురజాడ అప్పారావు గారు రాసిన ఒక అద్భుతమైన రచన కన్యాశుల్కం. తెలుగు సాహిత్యంలో ఆధునిక రచనగా పరిగణించబడింది. ఆనాటి సమాజంలో ఉన్న బాల్య వివాహాలు, కన్యాశుల్కం. కన్యాశుల్కం అంటే స్త్రీకి డబ్బు ఇచ్చి కొనుక్కోవడం, వేశ్యావృత్తి, బాల వితంతువుల హేయ పరిస్థితి, ఆంగ్ల విద్యపై వ్యామోహం మొదలగు విషయాలను హాస్యంగా ఒక్కొక్క పాత్రతో సమాజంలోని మూఢనమ్మకాలను ఎత్తి చూపిస్తూ అద్భుతంగా రచించారు. ఆనాటి విజయనగర రాజావారు చేయించిన సర్వే వల్ల ఏటా దాదాపు 344 బాల్య వివాహాలు జరిగేవని తెలుసుకున్న గురజాడ వారు కలత చెంది రాసిన అద్భుత సృష్టి ఈ నాటకం. ఈ నాటకంలోని కొన్ని పాత్రలను గురించి తెలియజేస్తారు నా స్నేహితులు, చూడండి. ధన్యవాదములు.
మధురవాణి రామప్ప పంతులు వద్ద ఉంటున్న సాని మనిషి గిరీశం మోసగాడని తెలిసి బుచ్చమ్మను రక్షించడానికి సౌజన్యారావు పంతులు సాయంతో బుచ్చమ్మను శరణాలయానికి పంపి చదువుకునేట్టు చేస్తోంది. అగ్నిహోత్రుని బావమరిది కరటక శాస్త్రి చిన్న మేనకోడలు సుబ్బమ్మ పెళ్లిని తప్పించడానికి తన శిష్యునికి ఆడవేషం వేసి వృద్ధావధానులకిచ్చి పెళ్లి చేస్తారు. దీనికి మధురవాణి సాయంగా ఉంది. మొత్తానికి ఈ నాటకంలో తన తెలివితేటలతో, నీతితో కొద్దిగా సానిగా ఉంటూ చివరికి ఈ నాటకంలో నాయికగా పేరు నిలుస్తుంది.